Thank you sir. వేదికపై ఉన్న పెద్దలు, వేదిక ముందున్నటువంటి అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున ఫూలే అంబేద్కర్ సామాజిక ఉద్యమాభివందనాలు. జై భీమ్. ముందుగా ఈ అవకాశం ఇచ్చి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరుడు దేవరాజ్, డిప్యూటీ తహసీల్దార్ దేవరాజ్కి, అతని మిత్రులకి, ACF foundation అతని బృందానికి మొత్తానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా కాన్స్టిట్యూషన్ డే శుభాకాంక్షలు. I extend my warm greetings to you all on this occasion of Constitution Day. So ఇది నిజానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించినటువంటి గ్యాదరింగ్. ఇది ఒక పెద్ద గ్యాదరింగ్. ఇటువంటి కార్యక్రమాలు చాలా ఎంతో ప్రయాసలకి, వ్యయ ప్రయాసలు కోర్చి, ఎంతో డబ్బుని, తమ సొంత డబ్బుని ఖర్చు పెట్టి కాన్స్టిట్యూషన్ మీద, ఫులే అంబేద్కర్, మొత్తంగా ఫులే అంబేద్కర్ భావజాలం మీద పరీక్షలు నిర్వహించి దీనిలో విజేతలైన వారికి ప్రైజ్ మనీ ఇవ్వడం, తర్వాత దీనికోసం అనేక కార్యక్రమాలు చేసి రన్ను ఇక్కడ ఒక వాక్ను కూడా ఏర్పాటు చేశారు ఆ ఎగ్జామ్ రోజు. ఇదంతా కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున అభినందనలు. ఇది చాలా గొప్ప విషయం. అయితే వాళ్ళు పెద్దగా దీని మీద ప్రచారం చేసుకోకుండానే ఒక ఉద్యమంలాగా సైలెంట్గా సుదీర్ఘకాలం పాటు, చాలా కాలం పాటు చేసుకుంటూ రావడం అనేటువంటిది మరింత గొప్ప విషయం. బయట చూస్తే కాలేజీ ముందు కనీసం బోర్డు కూడా లేదు, బ్యానర్ కూడా లేదు. బ్యానర్ లేకపోవడం ఏంటి అనుకుంటే లోపల చూస్తే ఎంతమంది ఉన్నారు, బ్యానర్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి నిర్వాహకులకి చెప్తున్నాను. ఎందుకంటే ప్రచారం కూడా అవసరం. ఇన్ని కార్యక్రమాలు చేస్తూ, ఇంత త్యాగం చేస్తూ, ఇంత కష్టపడి చేస్తూ కనీసం బ్యానర్ పెట్టుకోవడం అనేటువంటిది కూడా చాలా ముఖ్యం అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ప్రతి భావం కూడా, ఏ భావన ఎంత పెద్ద కాన్సెప్ట్ అయినా కూడా ప్రచారం లేకపోతే, మొక్క ఎలాగా నీళ్లు లేకపోతే అది వాడిపోతుందో, ప్రచారం కూడా అవసరం. ముఖ్యంగా మన భావజాలానికి, ఫూలే అంబేద్కర్ సిద్ధాంతానికి పెద్ద ఎత్తున ప్రచారం కల్పించాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ఇందులో భాగస్వామ్యులై ఈ పరీక్షలు రాసి తర్వాత ఈ కార్యక్రమానికి చాలా దూరం నుంచి, అనేక ప్రాంతాల నుంచి తరలివచ్చిన అందరికీ కూడా, ముఖ్యంగా విద్యార్థి మిత్రులకు ఇంతమంది ఆడపిల్లలు రావడం అనేటువంటి చాలా కార్యక్రమాల్లో ఏమవుతుందంటే, మన కార్యక్రమాల్లో ఫూలే అంబేద్కర్ ఈ సిద్ధాంతానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పెద్దవాళ్ళు మగవాళ్లే ఉంటారు.
ఒట్టి మగవాళ్ళే ఉంటారు. చాలాసార్లు నన్ను పిలిచినప్పుడు నేను తప్ప ఎవరుండరు. నేను పైకి వస్తే మాట్లాడడానికి స్టేజ్ మీదకి వస్తే కింద అసలు ఇంకెవరుండరు. ఎక్కువసార్లు అదే జరుగుతూ ఉంటుంది నా ఎక్స్పీరియన్స్లో, విజయవాడలో కానీ మన ప్రాంతాల్లో. అయితే ఇప్పుడు ఈ హాల్ మొత్తం అమ్మాయిలే ఉన్నారు ఎక్కువ మంది. చాలా సంతోషంగా ఉంది మీరందరం చూస్తుంటే. ఈ గ్యాదరింగ్ చాలా మనకి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి గ్యాదరింగు. ఈ ఇంట్రెస్ట్ తీసుకుని మీరందరూ రావడం, మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ఈరోజు రాజ్యాంగం గురించి మాట్లాడుకోవాలి. రాజ్యాంగం సంక్షోభంలో పడింది. అంతరించిపోతున్నటువంటి అనేక స్పీసీస్ లాగా చాలా జీవరాశులు అంతరించిపోతున్నాయని చెప్పేసి మనం అందరం బాధపడుతుంటాం, శాస్త్రవేత్తలు అందరూ కూడా చెప్తుంటారు. అయితే అలా అంతరించిపోతున్నటువంటి అంశం రాజ్యాంగం. రాజ్యాంగ స్ఫూర్తి, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్యం, సామ్యవాదం, ఇటువంటి గొప్ప భావనలు, లౌకికవాదం, ఇటువంటి గొప్ప భావనలకి ఆ భావనల ప్రాతిపదికగా ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగంలో అందరికీ, ప్రతి మనిషికి ఒకే విలువ, ధనికులకి పేదలకి ఒకే విలువ, ఆధిపత్య కులాల్లో పుట్టిన వాళ్ళకి అణగారిన కులాల్లో పుట్టిన వాళ్ళకి ఒకే విలువ, అలాగే స్త్రీలకి పురుషులకి ఒకే విలువ, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి ఒకే రకమైనటువంటి ప్రాతినిధ్యం, అన్ని భాషలకి, ఇటువంటి ఒక విశాలమైనటువంటి ప్రాతిపదిక మీద నిర్మించినటువంటి, రాయబడినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిని పూర్తిగా తుంగలో దొక్కి అసమానతకి ప్రాతిపదికగా ఉన్నటువంటి మనువాదాన్ని, మనుస్మృతిని తిరిగి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ అసమానతల్ని ప్రోధి చేస్తూ, అసమానతల్ని సృష్టిస్తూ స్త్రీ పురుషుల మధ్య, వివిధ కులాల మధ్య, వివిధ మతాల మధ్య, వివిధ భాషల మధ్య, ప్రాంతాల మధ్య, మనుషుల మధ్య, మొత్తంగా మనుషుల మధ్య ఒక పెద్ద వ్యత్యాసాలని, అసమానతల్ని మళ్ళీ తీసుకొచ్చి ప్రతి మనిషి మరొక మనిషికి శత్రువుగా మారేటువంటి దుర్మార్గమైనటువంటి మనుస్మృతిని ప్రతిష్ఠించేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది. అది మీరు కూడా గమనించే ఉంటారు, పిల్లలు కూడా గమనించే ఉంటారు, పెద్దలకు ఎలాగూ దాని మీద ఒక అవగాహన ఉంది కాబట్టి నేను ఎక్కువగా పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని, విద్యార్థి మిత్రులను దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాను. సో రాజ్యాంగాన్ని అంత విశాలమైనటువంటి ప్రాతిపదిక మీద స్వేచ్ఛ, అందరికీ కూడా స్వేచ్ఛని, సమానత్వాన్ని ఇచ్చేటువంటి రాజ్యాంగాన్ని భగ్నం చేసి, దాని స్పిరిట్ని భగ్నం చేసి అసమానతల్ని సృష్టించేటువంటి దీన్ని, ఆ కుట్రని మనమందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అర్థం చేసుకుని దాన్ని భగ్నం చేసి రాజ్యాంగాన్ని తిరిగి, రాజ్యాంగ విలువల్ని తిరిగి ప్రతిష్ఠించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇప్పుడు రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా కాపాడుకునేటువంటి బాధ్యతని తీసుకోవాలి. అలాగే రాజ్యాంగం కోసం నడవాలి, రాజ్యాంగం కోసం చదవాలి, రాజ్యాంగం కోసం మాట్లాడాలి. మీరందరూ కూడా రాజ్యాంగాన్ని ఒకరికొకరు కానుకగా, గిఫ్ట్గా ఇచ్చిపుచ్చుకోవాలి. ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది. మనం గిఫ్ట్లుగా బట్టలు పెట్టుకుంటాం, అనేక అంశాలు ఇచ్చుకుంటాం, అనేక వస్తువులు ఇచ్చుకుంటాం, ఖరీదైన వస్తువులు ఇచ్చుకుంటాం, లేకపోతే వాళ్ళకి ఇష్టమైన వస్తువు ఏదో తెలుసుకుని అది కొని ఇస్తుంటారు. అయితే మనం వివిధ సందర్భాల్లో ఈ పుట్టినరోజులు కానీ మరొకటి కానీ పెళ్లి రోజు కానీ మరొక సందర్భాలు వచ్చినప్పుడు రాజ్యాంగాన్ని ఒకరికొకళ్ళు కానుకగా ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అయితే రాజ్యాంగం ఏం చెప్తుంది? రాజ్యాంగం ఏం చెప్తుందంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, దీంతోపాటు సామ్యవాదం. సామ్యవాదం అంటే సోషలిజం. సావరిన్ అంటే ఇప్పటి వరకు రాజ్యాంగం రాసే నాటికి, రాజ్యాంగం అప్పుడు రాయక ముందు భారతదేశం బ్రిటిష్ వారి పాలనలో, పరాయి పాలనలో ఉందనే ఉద్దేశంతో మనకి మనం రాజులు, మనకి మనం పాలకులు, మనం స్వయం పాలితులు అని చెప్పేసి ప్రకటిస్తూ సావరిన్ అనేటువంటిది, సార్వభౌమాధికారం మనకి ఉందనేటువంటిది, ప్రజలందరికీ కూడా తమను తాము పాలించుకునేటువంటి హక్కు ఉంది, తమను తాము ఎలక్షన్స్లో పోటీ చేసే హక్కు ఉంది. ఆ తర్వాత ఓటు హక్కు, ప్రతి ఒక్కళ్ళకి ఓటు హక్కు. గతంలో కొంత ఆస్తి ఉన్న వాళ్ళకి హక్కు ఉండేది, ఓటు వేసే హక్కు అందరికీ ఉండేది కాదు. కొంత ఆస్తి ఉన్న వాళ్ళకి ఓటు హక్కు ఉండేది, లేకపోతే కొంత చదువుకున్న వాళ్ళకి ఇంత విద్యార్హతలు, ఇంత క్వాలిఫికేషన్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటేనే వాళ్ళు ఓటేసేటువంటి అవకాశం, హక్కు ఉండేది. అయితే irrespective of all these aspects, వాళ్ళ చదువుతో కానీ, వాళ్ళకు ఉండేటువంటి ఆస్తిపాస్తులతో కానీ, వారి యొక్క కులంతో కానీ, వారి మతంతో కానీ, వారి ప్రాంతంతో కానీ, వారి వెనక ఉండేటువంటి గొప్ప వారసత్వాలు అని చెప్పి చెప్పుకుంటారు, పలానా బ్లడ్ బ్రీడ్ అని చెప్పేసి, వీటన్నిటితోటి సంబంధం లేకుండా ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి కూడా ఈ దేశాన్ని పాలించే హక్కు ఉంది. అలాగే ఓటు వేసి గెలిపించుకునే మన ప్రజాప్రతినిధులను, మన పాలకుల్ని ఎన్నుకునేటువంటి హక్కు ప్రతి ఒక్కరికి కూడా ఉంది. అలా ఒక ఇందిరాగాంధీకి ఒకే హక్కు, మన ఊర్లో రోడ్డు ఊడ్చేటువంటి ఒక స్కావెంజర్కి కూడా అదే రకమైన ఓటు విలువ, ఆమె ఓటుకి ఈమె ఓటుకి ఒకే విలువ ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి విశాలమైనటువంటి ప్రాతిపదిక మీద ఈ రాజ్యాంగం రాయబడింది. అలాగే సోషలిస్ట్ అంటే ఆర్థిక రంగంలో, ఆర్థిక సాంఘిక రంగాల్లో అసమానతలు లేని, అందరికీ సమానమైనటువంటి హక్కులు, సమానమైనటువంటి విలువలు, సమానమైనటువంటి గుర్తింపునిచ్చేటువంటిది సోషలిస్ట్ భావన. ముఖ్యంగా ఆర్థిక రంగంలో ఆర్థిక ప్రజాస్వామ్యం అనేటువంటి అంశాన్ని గుర్తు చేసేటువంటి విషయం సోషలిస్టు. అలాగే దేశంలో ఉండేటువంటి సహజ వనరులు, రిసోర్సెస్ ఏమైతే ఉన్నాయో, భూమి కానీ పరిశ్రమలు కానీ తర్వాత ఇతర ఆర్థిక వనరులన్నీ కూడా వాటి మీద ప్రజలందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు అవకాశాలు పొందాలి, వారికి కలగాలి అనేటువంటి దృక్పథంతో రాయబడిందే ఈ సోషలిస్ట్ భావన. తర్వాత సెక్యులర్ అనేటువంటిది ప్రతి మనిషి తనకిష్టమైనటువంటి మతాన్ని ఆచరించవచ్చు. ప్రభుత్వం, దేశం ఏ మతానికి కూడా విలువనివ్వదు, ఏ మతానికి కూడా ప్రత్యేకమైనటువంటి ఇది గుర్తింపునివ్వదు. అన్ని మతాలు కూడా సమానమే. ప్రజలకి తమకిష్టమైనటువంటి మతాన్ని ఆచరించుకోవచ్చు, తమకిష్టమైనటువంటి దేవుణ్ణి పూజించుకోవచ్చు. ఇది అనేక రకాలుగా వైఫల్యం చెందింది, అది మరి తర్వాత మాట్లాడుకుందాం. ఇది సెక్యులర్ దేశంగా కాకుండా హిందూ దేశంగా మార్చేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. వాటి గురించి మనం విమర్శనాత్మకంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే డెమోక్రాటిక్ అంటే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే నీకు నచ్చకపోయినా కూడా కానీ ఎదుటివారి స్వేచ్ఛని, ఎదుటివారి హక్కుల్ని, ఎదుటివారి స్వతంత్రాన్ని గుర్తించి గౌరవించేటువంటి ఒక విశాలమైనటువంటి భావన డెమోక్రసీ. డెమోక్రసీని మించింది ప్రపంచంలో ఏదీ లేదు. అది ఒకసారి అబ్రహాం లింకన్ ఏమంటాడంటే, దయచేసి అందరూ సైలెంట్గా ఉండాలి, పిల్లలు బాగా మాట్లాడుతున్నారు, వాళ్ళలో వాళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు, దయచేసి నిశ్శబ్దాన్ని పాటించాలి, మీరందరూ శ్రద్ధగా వినాలి. అబ్రహం లింకన్ అమెరికన్ ప్రెసిడెంట్, వినారా పేరు? అబ్రహం లింకన్ ఏమంటాడంటే, ఎదుటి మనిషి చెప్పే దాంట్లో ఆ చెప్పే విషయాన్ని నువ్వు అంగీకరించకపోయినా, మనం అంగీకరించకపోయినా, అతను చెప్పే విషయం పట్ల మనకి భిన్నాభిప్రాయం ఉన్నా కూడా అతనికి ఆ చెప్పే హక్కు ఉంది, ఆ చెప్పే స్వేచ్ఛ ఉంది, అతను చెప్పాలి, చెప్పనివ్వాలి అతన్ని అని గుర్తించడమే ప్రజాస్వామ్యం. సో అతని ఆ ప్రజాస్వామిక హక్కు కోసం నేను పోరాడతాను. అతను చెప్పే మాటని, అతను చెప్పే విషయాన్ని నేను అంగీకరించకపోయినా అతనికి ఆ హక్కు ఉంది, ఆ హక్కు కోసం నేను పోరాడతానని చెప్పేసి అబ్రహాం లింకన్ చెప్తాడు. ఇది చాలా ఉన్నతమైనటువంటి ఒక విలువ, ఉన్నతమైనటువంటి మానవ విలువ. అన్ని విషయాల్లో కూడా ప్రజాస్వామ్యం ఎప్పుడు కూడా అవసరమైంది. అది ఆర్థిక విషయంలో కావచ్చు, సామాజిక రంగంలో కావచ్చు, ఇంకా రాజకీయ రంగం కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే డెమోక్రసీ అనగానే democracy is the policy or governance అని చెప్పేసి అనుకుంటాం. గవర్నమెంట్ సంబంధించింది లేకపోతే రాజకీయపరమైనటువంటి భావన అనుకుంటాం. కానీ ప్రజాస్వామ్యం అనేటువంటిది మన జీవితంలో, సామాజిక జీవితంలో, మొత్తంగా ఒక మన సివిల్ లైఫ్లో పాటించాల్సిన, అందరూ పాటించాల్సినటువంటి ఒక ఉన్నతమైనటువంటి భావన. ఇతరుల అభిప్రాయాలను గౌరవించడం, ఇతరులకి వాళ్ళకు కూడా జీవించే హక్కు ఉంది, వాళ్ళకు కూడా మాట్లాడే హక్కు ఉంది, వాళ్ళకు కూడా తమకిష్టమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి హక్కు ఉంది అని చెప్పి గుర్తించి గౌరవించడం అనేటువంటిదే ప్రజాస్వామ్యం. అది ఈరోజు అనేక రకాలుగా పతనమై దాని స్థానంలో ఫ్యాసిజం వచ్చింది. ఫ్యాసిజం అంటే నిరంకుశత్వం, నిరంకుశత్వం లేకపోతే అరాచకత్వం. నా మాటే నెగ్గాలి, నేను చెప్పిందే వినాలి, ఇతరులు చెప్పింది వినకూడదు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ధోరణి ఫ్యాసిజం. ప్రజాస్వామ్యానికి పూర్తి భిన్నమైంది ఫ్యాసిజం. తర్వాత రిపబ్లిక్. రిపబ్లిక్ అన్నమాట మీరు విన్నారా? ఎప్పుడు విన్నారు? గణతంత్ర. రిపబ్లిక్ అంటే గణతంత్ర. మన ప్రాచీన భారతదేశంలో బౌద్ధం వచ్చిన కాలంలో ఇక్కడ ఉన్నటువంటి రాజ్య వ్యవస్థ గణతంత్ర వ్యవస్థ. గణతంత్ర వ్యవస్థలో రాజు ఉంటాడు, కానీ రాజుకి చాలా పరిమితమైనటువంటి అధికారాలు ఉంటాయి. రాజుకు పరిమితమైన అధికారాలు ఉంటాయి, ప్రజలకి ఎక్కువ అధికారాలు ఉంటాయి. ప్రజల్ని కన్సల్ట్ చేయకుండా, ప్రజలతో మాట్లాడకుండా, ప్రజల అభిప్రాయాన్ని వాళ్ళ ఉద్దేశాలని గమనించకుండా రాజు ఏ నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు. చాలా నామినల్ పవర్స్ ఉంటాయి రాజుకి, పాలకుడికి చాలా నామమాత్రమైనటువంటి అధికారాలు ఉండి ప్రజలకి విశేష అధికారాలు ఉంటాయి, ప్రజల అభిప్రాయాలకి గౌరవం ఉంటుంది. అది గణతంత్ర వ్యవస్థ. ఈ గణతంత్ర వ్యవస్థ బుద్ధుడి కాలంలో క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థ. దాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శంగా తీసుకుని రాజ్యాంగంలో పొందుపరిచారు. అనేక భాషలు, అనేక ప్రాంతాలు, అనేక కులాలు, మతాలుగా, భాషలుగా ఉన్నటువంటి ఈ దేశంలో మల్టిపుల్ ఐడెంటిటీస్, రకరకాలైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ దేశంలో గణతంత్ర అనేటువంటిది ఒక ఉన్నతమైనటువంటి భావన. అది ప్రాచీన కాలంలో ఉన్నప్పటికీ కూడా అది ఉన్నతమైనటువంటి ఆదర్శప్రాయమైనటువంటి రాజకీయ వ్యవస్థ. ఆ వ్యవస్థ ఈ దేశంలో అమలుపరచాలని చెప్పి ప్రజలకి తమ అభిప్రాయాలకి, వాళ్ళ ఆలోచన విధానానికి, వాళ్ళ ఆకాంక్షలకి అద్దం పట్టే విధంగా పాలన ఉండాలనేటువంటి ఒక ఉన్నత ఆశయంతో అంబేద్కర్ కాన్స్టిట్యూషన్లో ఈ విషయాన్ని పొందుపరిచారు. ఇలా అనేక విషయాలు, ఇవన్నీ కూడా ప్రజలకి న్యాయాన్ని అందించే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడినటువంటి, ప్రవేశపెట్టబడినటువంటి భావనలు. అలాగే ప్రజలకి స్వేచ్ఛని, ప్రజల స్వేచ్ఛని గుర్తించి స్వేచ్ఛగా జీవించేటువంటి హక్కులు, అవకాశాలు అందరికీ కలిగించేటువంటి ఉద్దేశం. అలాగే అందరికీ సమానత్వాన్ని, ఈక్వాలిటీ అనేటువంటి కూడా అత్యున్నతమైనటువంటి భావన. అందరికీ కూడా సమత అనేటువంటిది అతి ప్రాచీనమైనటువంటి భావన, బౌద్ధంలో ముఖ్యంగా ప్రచారం చేయబడినటువంటి భావన, దాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే ఫ్రెటర్నిటీ అంటే సోదరత్వం, సహోదర భావం, ఇతరుల పట్ల సహోదర భావం, మనవాళ్ళు అనేటువంటి భావం, సాన్నిహిత్యం, దాన్ని గుర్తించేటువంటిది, స్నేహాన్ని గుర్తించేటువంటిది, సహోదరత్వాన్ని గుర్తించి ఒకరికొకరు ప్రేమించి గౌరవించుకునేటువంటి భావన. ఇటువంటి అంశాలన్నింటినీ కూడా రాజ్యాంగంలో ఈ సామ్యవాదం, sovereign, socialist, secular, democratic and republic అనేటువంటి భావనల నుంచి ఈ ఉద్దేశాలన్నీ కూడా పొందుపరచడం జరిగింది. అయితే ఈరోజు ఏం జరుగుతుంది అనే దాన్ని మనం చూస్తే వీటన్నిటికి కూడా తూట్లు పొడిచేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా సమానత్వ భావనకి పెద్ద ముప్పు వాటిల్లేటువంటి పరిస్థితి వచ్చింది. సమానత్వం లేదు. ప్రాక్టికల్గా ఈ దేశంలో సమానత్వం లేదు. సమానత్వం రాజ్యాంగం ద్వారా ఇచ్చిన తర్వాత కొంతమేరకు మనకి హక్కులు, అవకాశాలు వచ్చాయి. ఓటు హక్కు వచ్చింది. తర్వాత అనేక అవకాశాలు వచ్చినప్పటికీ కూడా అణగారిన కులాలు, అణగారిన ప్రజలు, ఆదివాసీలు, స్త్రీలు వీళ్ళందరూ కూడా ఆ సమానత్వ భావన వల్ల, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఉన్నత ఆదర్శాల వల్ల మేలు పొంది వాళ్ళు మనుషులుగా తలెత్తుకొని ఇతరులతో పాటు మేము సమానమే, మాకు సమానమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు తలెత్తుకుని నడిచేటువంటి పరిస్థితులు వస్తున్నప్పుడు దాన్ని మళ్ళీ గండికొట్టి వాళ్ళకి ఆ స్వేచ్ఛ లేకుండా, సమానత్వం లేకుండా వాళ్ళని మళ్ళీ తిరిగి బానిసత్వంలోకి నెట్టేటువంటి పరిస్థితి. ముఖ్యంగా అణగారిన కులాలని, అణగారిన వర్గాలని, స్త్రీలని, ఆదివాసుల్ని, మైనారిటీస్ని, రిలీజియస్ మైనారిటీస్ని వీళ్ళందరినీ కూడా వాళ్ళకి హక్కులు లేకుండా చేసి వాళ్ళని తిరిగి బానిసత్వంలోకి నెట్టేసేటువంటి పరిస్థితి, వాళ్ళ మెడలో మళ్ళీ ముంతగట్టేటువంటి వ్యవహారం నడుస్తూ ఉంది. ఆ తర్వాత రాజ్యాంగం మీద కూడా అనేక విమర్శలు. రాజ్యాంగం అంబేద్కర్ రాయలేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాయలేదు, ఇంకా చాలామంది రాశారని చెప్పేసి, అంటే రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని, రాజ్యాంగంలో చెప్పబడినటువంటి ఈ ఉన్నతమైన భావనల్ని తూట్లు పొడచడానికి, వాటిని గండి కొట్టడానికి అనేక రకాలైనటువంటి విమర్శలు, దుర్మార్గమైనటువంటి నైతిక దాడి రాజ్యాంగం మీద నడుస్తూ ఉంది. దానిలో ఒకటి, అంబేద్కర్ ఆ రాజ్యాంగాన్ని రాయలేదు, అంబేద్కర్తో పాటు అనేక మంది రాశారు, ఆయన కూడా రాశారని చెప్పేసి. నిజమే, కానీ అత్యధిక భాగం రాజ్యాంగం మొత్తంగా కొంతమంది సభ్యులు అనారోగ్యం పాలైతే, కొంతమంది యాబ్సెంట్ అయితే, కొంతమంది చనిపోతే దాన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత మొత్తం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకున్నారు. ఆయన ఆ క్రమంలో చేసినటువంటి శ్రమ, అనేక రాజ్యాంగాలను పరిశీలించి వాటిల్లో ఉండేటువంటి ఉన్నతమైన ఆదర్శాలన్నింటినీ కూడా తీసుకుని క్రోడీకరించి ఎంతో శ్రమపడ్డారు. ఆయన శారీరకంగా కూడా ఎంతో అనారోగ్యానికి గురయ్యారు.
నిరంతరం రాజ్యాంగం రాసేటువంటి పనిలో ఆయన ఆరోగ్యాన్ని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీన్ని మనం గుర్తించాలి. అనేక మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కేవలం నామమాత్రంగానే ఉన్నారు తప్ప వారు క్రియాశీలకంగా ఎవరూ లేరు. దయచేసి పిల్లలు దయచేసి నిశ్శబ్దాన్ని పాటించాలి, ఇంకా మాట్లాడుతున్నారు. తర్వాత రాజ్యాంగాన్ని మార్చాలి. రాజ్యాంగంలో నిజానికి అమెండ్మెంట్స్ అనేటువంటివి ఉన్నాయి. అమెండ్మెంట్ చేసుకునేటువంటి హక్కులు, అవకాశాలు, పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా రాజ్యాంగంలో మీరు ఏ విషయాన్ని మారుస్తున్నారు అనేటువంటిది చాలా కీలకమైంది. రాజ్యాంగంలో ఉండేటువంటి ఎసెన్స్ ఏమైతే ఉందో అందరికీ సమానమైనటువంటి సమానత్వాన్ని ఇచ్చేటువంటి అంశాలని తూట్లు పొడిచి రాజ్యాంగాన్ని ఒక స్కెల్టన్ లాగా మార్చేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఆ తర్వాత రాజ్యాంగం, అంబేద్కర్ ఒకటి చెప్తారు, రాజ్యాంగాన్ని సమర్పించినప్పుడు, సబ్మిట్ చేసినప్పుడు ఒక మాట చెప్తారు, రాజ్యాంగం అమలుపరిచేవాడు, రాజ్యాంగాన్ని అమలుపరిచేటువంటి రాజకీయ నాయకులు, పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరైన వాళ్ళైతే, వాళ్ళు మంచి వాళ్ళైతే, వాళ్ళు నీతిమంతులైతే ఈ రాజ్యాంగం సరిగ్గా పనిచేస్తుంది. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి వాళ్ళు సరైన వాళ్ళు కావాలి. లేకపోతే రాజ్యాంగం కూడా చెడ్డదైపోతుంది. చెడ్డవాడి చేతిలో, చెడ్డ పాలకుడి చేతిలో ఇది చెడ్డ రాజ్యాంగంగా మారుతుంది. పాలకుడు రాజ్యాంగాన్ని అమలుపరిచేటువంటి పాలసీ మేకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరైన వాళ్ళైతే ఈ రాజ్యాంగం సరైనటువంటి ఫలాలని, ప్రతిఫలాలని ప్రజలకు అందిస్తుందని చెప్పేసి చెప్తాడు. దాన్నే కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అంటారు, రాజ్యాంగ నైతికత. రాజ్యాంగ నైతికత అంటే అమలుపరిచేటువంటి వాళ్ళ యొక్క నైతికత, అదే రాజ్యాంగ నైతికత. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా మనం తెలుసుకోవాలంటే రాజ్యాంగాన్ని చదవాలి. రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చదవాలి. అది మనకి ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది, మన భాషలన్నింటిలో కూడా అనువాదం చేయబడింది. తర్వాత రాజ్యాంగం మీద వ్యాఖ్యానాలు ఇచ్చేటువంటి గ్రంథాలు, పుస్తకాలు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వాటిని చదవాలి. అలాగే ఆడపిల్లలు చదవాలి. ఆడపిల్లలు రాజ్యాంగం చదివితే మనకున్నటువంటి ప్రివిలేజెస్ ఏంటో అర్థమవుతాయి. ఒకప్పుడు మనుస్మృతి ప్రకారం ఆడవాళ్ళు, స్త్రీలు హక్కులకి, అవకాశాలకి, స్వేచ్ఛకి అర్హులు కాదు. వాళ్ళు బాల్యంలో తండ్రి వద్ద, యవనంలో భర్త కింద, వృద్ధాప్యంలో కొడుకు కింద, ఇలా వివిధ దశల్లో ఏదో ఒక పురుషుడి కింద బానిసలుగా, సబార్డినేట్స్గా ఉండాల్సినటువంటి పరిస్థితులు మనుస్మృతి రాస్తే, దానికి పూర్తిగా అసమానతలకి ప్రాతిపదికగా ఉండేటువంటి మనుస్మృతిని పూర్తిగా తిరగదిప్పి సమానత్వానికి ప్రాతిపదికగా స్త్రీలకి హక్కులు, అవకాశాలు, అలాగే అణగారిన కులాలకి హక్కులు, అవకాశాలు, స్వేచ్ఛ ఇచ్చేటువంటి రాజ్యాంగం మనకి వచ్చింది. సో ఈ రాజ్యాంగాన్ని అమలుపరచాలి, ఈ రాజ్యాంగం సక్రమంగా అమలుపరచాలని చెప్పేసి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఈరోజు వచ్చింది.
నిజానికి డిమాండ్ చేయకుండానే ఇక్కడ ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాధినేతలు, ఆ తర్వాత ఈ ఉద్యోగ రంగంలో ఉండేటువంటి బ్యూరోక్రాట్స్, వీళ్ళందరూ కూడా చేయాల్సింది రాజ్యాంగాన్ని అమలుపరచడమే. కానీ రాజ్యాంగాన్ని అమలుపరచకుండా రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి వివిధ అంశాలని మతపరంగా సెక్యులరిజాన్ని మనం అమలుపరచమని చెప్పేసి డిమాండ్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వంలో ఉండేటువంటి అనేక ఆఫీసెస్లో హిందూ దేవుళ్ళ ఫోటోలు పెట్టుకుంటున్నారు. హిందూ దేవుళ్ళ ఫోటోలు ఎప్పటి నుంచో పెట్టారు. అయితే ఇప్పుడు పూజలు కూడా చేస్తున్నారు, శంకుస్థాపనలకి పూజలను పిలుస్తున్నారు, హిందూ దేవుళ్ళకి సంబంధించిన పూజలు పునస్కారాలు చేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్లో ఎప్పటి నుంచో ఉంది గాయత్రి మంత్రం, ఇలాంటివి ఎప్పటి నుంచో ఉన్నాయి. అయితే ప్రభుత్వ స్కూల్స్, ప్రభుత్వ పాఠశాలలు, కాలేజెస్, యూనివర్సిటీస్లో కూడా అటువంటి పరిస్థితి ఒకటి వస్తుంది. అది చాలా ఇంటెన్షనల్గా చేస్తూ ఉన్నారు. అలాగే సిలబస్ని, మన కరికులం, పాఠ్యాంశాలను మారుస్తున్నారు. పాఠ్యాంశాల్లో ఉన్నతమైనటువంటి మానవ విలువలను బోధించేటువంటి అంశాలు, తర్వాత వివిధ కాలాల్లో అణగారిన కులాలు, స్త్రీలు చేసినటువంటి పోరాటాల చరిత్ర, ఆ చరిత్రని లేకుండా చేసి కళ్ళబొల్లి కబుర్లు, కట్టుకథలు, పిట్టకథలు, అశాస్త్రీయమైనటువంటి అంశాలు, ఎటువంటి హేతువుకి నిలబడినటువంటి అంశాలని సిలబస్లో చేర్చి వాటినే అసలైనటువంటి చరిత్రగా, అవే అసలైన విషయాలుగా భావితరాలని నమ్మబలికేటువంటి ఒక కుట్ర, దుర్మార్గమైనటువంటి కుట్ర నడుస్తుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మన పోరాటాల చరిత్రని సిలబస్లో చేర్చాలని చెప్పేసి మనం డిమాండ్ చేయాలి. ఆల్రెడీ ఎన్సీఈఆర్టీ ఇట్లాంటి వాటిల్లో గతంలో చాలా వరకు కొద్ది కొద్దిగా ఇప్పుడే వస్తూ ఉంది. సిలబస్లో మన పోరాటాల చరిత్ర ఇదంతా కూడా చేర్చి ఎన్నో ప్రయాసలు కోర్చి బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్పర్సన్స్గా, మెంబర్స్గా ఉండి చాలామంది చేసినటువంటి పోరాటాలు, స్ట్రగుల్స్ ఫలితంగా కొంత సిలబస్లో, కరికులంలో వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా మన ఉద్యమ చరిత్రలు, మన చైతన్య చరిత్రలు ఇవన్నీ కూడా తిరిగి తీసేసి అశాస్త్రీయమైనటువంటి అంశాలని, తర్వాత మూఢనమ్మకాలని ప్రోధి చేసేటువంటి, మూఢనమ్మకాలను ప్రచారం చేసేటువంటి కథలని పాఠ్యాంశాలుగా చేరుస్తున్నారు. అటువంటి దుర్మార్గాన్ని మనం ఎండగట్టాలి. అలాగే ఈ పోరాటాల చరిత్ర తెలుసుకుంటే ప్రజలు తిరగబడతారు. ప్రజలకి ఒక గొప్ప ఉద్యమ స్ఫూర్తి ఉంది, ఒక ఉద్యమ పోరాట చరిత్ర ఉంది. గతంలో ఈ బానిసత్వాలకి, ఆధిపత్య సంస్కృతికి, పెత్తందారీతనానికి వాటికి వ్యతిరేకంగా ప్రజలు పోరాటం చేశారంటే ఖచ్చితంగా ప్రజలు చదువుకున్నటువంటి విద్యార్థులు వారు కూడా చైతన్యం పొంది వారు అసమానతల్ని ప్రశ్నిస్తారు, ఈ అస్తవ్యస్తమైనటువంటి వ్యవస్థని కూలగొడతారు. అందుకనే వారికి భయం. ఆ భయంతో అటువంటి సిలబస్ని అంతా కూడా మార్చేస్తున్నారు. ఒక రాష్ట్రంలో, గుజరాత్లో అనుకుంటాను, ఒక రాష్ట్రంలో సిలబస్లో కొన్ని విషయాలు చేర్చారు కొత్తగా. ఈ ఉద్యమపరమైనటువంటివి, చైతన్యవంతమైనవి తీసేసి వాళ్ళు ఏం చేర్చారంటే, బాల్య వివాహాలు మంచిదే, బాల్య వివాహాలు మంచిదేనంట. తర్వాత వరకట్నం ఇచ్చుకోవడం పుచ్చుకోవడం రెండు మంచిదే, దానివల్ల కలిగేటువంటి ఫలితాలు ఇవి అని చెప్పేసి, ప్రయోజనాలు ఇవి అని చెప్పేసి ఒక అనాకారి అయినటువంటి అమ్మాయికి ఈ వరకట్నం వల్ల పెళ్ళవుతుంది అని చెప్పి చెప్పారు. అలాగే ఒక పేద అబ్బాయికి ఈ వరకట్నం వల్ల ఆర్థిక ప్రయోజనం చేకూరుతుంది అని ఒక దుర్మార్గమైనటువంటి రికమెండేషన్స్, కామెంట్స్, ప్రయోజనాల రూపంలో తీసుకొచ్చి అసమానతల్ని ఏమైతే ఉన్నాయో స్త్రీ బానిసత్వాన్ని, స్త్రీపరమైనటువంటి అసమానతల్ని తిరిగి మన సిలబస్ ద్వారా, పాఠ్యాంశాల ద్వారా పిల్లల మెదళ్లలోకి ఎక్కించి అదే కరెక్టు, అదే నిజం, అదే ఉండవలసింది అనేటువంటి ఒక ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఆ సిలబస్ని మార్చి ఒక ఆరోగ్యకరమైనటువంటి, చైతన్యవంతమైనటువంటి, శాస్త్రబద్ధమైనటువంటి సిలబస్ని మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మనం ప్రయత్నపూర్వకంగానే జరుగుతుంది తప్ప మనం అలా ఉంటే మౌనంగా ఉంటే కుదరదు. అందుకనే రాజ్యాంగాన్ని అందరూ చదవాలి, రాజ్యాంగ స్ఫూర్తిని ఆవాహన చేసుకోవాలి, రాజ్యాంగాన్ని మన పవిత్ర గ్రంథంగా భావించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. Thank you so much.